బాగున్నావా?
ఆడ వచ్చాను కూర్చోండి.
ఇప్పుడే ఒక పాపని ఐఏఎస్ ప్రిపేర్ అయితే బ్లెస్ చేశాను. మళ్ళీ ఐఏఎస్ నుంచి ఫోన్ వచ్చింది.
మాట్లాడుతూ ఆ పక్క రాండి, పర్వాలేదు, వస్తాండి, మాట్లాడండి, లోపల వచ్చి కూర్చొని మాట్లాడినా.
రవి మంచిలేవా?
కూర్చో, ఎవరు లేర్రా.
అవునా? మేము రాత్రికి వస్తాం తిరుపతికి. రాత్రి రాత్రి వద్దులే.
భరత్ గారు ఉండండి.
ఆ? బుల్లెట్ రెడీ. ఎక్కడికి? కాణిపాకమా? సరే సరే, నేను రాత్రికి వస్తాను. ఇప్పుడు ఒక ర్యాలీలో ఉన్నాను. ఓకే.
వాళ్ళు వినడం లేదు, బండిలో వెళ్ళిపోతాను. రెడీగానే
కానీ నేను రెడీ కదా
నో నో నో, వస్తారు.
నానా. మీరు సాయంత్రం పడి గారికి ఫోన్ చేయండి, నేను ఎక్కడున్నానో ఏమిటో చెప్తారు. ఓకేనా? ఓకే, హరే కృష్ణ. కాదు నాన్న, రాఘవ వదిలేస్తా. మీరు ఆయన దగ్గర చెడ్డోళ్ళు అయిపోతే ఇంకా మీరు ఏం సాధించినట్టు?
ఏం కాదు వితౌట్ మీరు బైక్ లో ఎక్కుతారు, కారు బదులు బైక్ ఎక్కుతారు అంతే.
అంతే గురు, ఇంకేమి లేదు.
It's humbly request స్వామి.
అందరికి మాకే కాదు కదా గురు.
చచ్చా, నేను రానా నాన్న?
రండి.
రండి గురు.
బండి బండి
ఒక్కసారి మీరు రాఘవులు గారిని కన్సల్ట్ చేయండి.
జీ, ఇంకొక 1 కిలోమీటర్ ఉంది అంతే. 1 కిలోమీటర్. మేము మాకు సమస్య లేదు, మేము మాట్లాడుకుంటాం.
ఎవరు?
పోలీసు వాళ్ళు అంతే.
వాళ్ళు లోకల్ కదా, వాళ్ళు లోకల్ కదా,
మీరు రండి స్వామి, మీరు ఇన్ని రోజుల తర్వాత వచ్చారు, మీరు రండి స్వామి, మీరు రండి స్వామి,
జీ, వాళ్ళు లోకల్ కాదు, మీరు రండి జీ.
వాళ్ళు లోకల్ కదా.
కాదు జీ,
చచ్చా, నాకు అభ్యంతరాలు ఉంటే కదయా.
రండి జీ.
రండి గురు, రండి గురు.
మీ ఇష్టం. రవి అది బంద్ చేసి అబ్జెక్షన్ లేదు.
స్వామి, స్వామి వద్దు స్వామి, వినండి స్వామి, మా మాట వినండి దయచేసి.
రానా?
మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తేవద్దండి కొత్తగా.
రావాలా వద్దా? నేను చేయను, అందుకే మిమ్మల్ని అడగమన్నాను.
వద్దు, దయచేసి కార్లో కూర్చొని పోతండి, మేము మీకు సేఫ్టీగా ఉన్నాం. డోరే డోరే.
నేను మిమ్మల్ని అడగమన్నది అందుకే.
అందుకే నేను చెప్పేది, మీరు దయచేసి
నేను మిమ్మల్ని అడగమన్నాను,
పద.
మిమ్మల్ని అడగమన్నది అందుకే. మరి ఏమైనా పెట్టినానా?
మీరు లోపల ఉన్నంతసేపు బయట డిస్కషన్ అదే స్వామి.
నా సోము, నా వైపు ఏమి అబ్జెక్షన్లు ఏం లేవు. మీరు ఎలా చెప్తే అలా చేస్తా. కానీ ఒకళ్ళు డిసైడ్ అవ్వండి. అది మన సమాజానికి, హిందూ సమాజానికి మేలు చేసేదై ఉండాలి.
స్వామి, ఇప్పుడు మేలు చేసే విధంగానే ఉంది స్వామి. ఇప్పుడు ఏమంటే మీరు బండిలో వస్తారు అంతే. ఇప్పుడు కార్లో వదిలి బండిలో వస్తారు.
ఒకసారి రాఘవ్ గారితో మాట్లాడితే అంటే ఇక్కడ నేను వెళ్ళిపోతాను వచ్చి, మీకు అక్కడ చెడి ఇక్కడ చెడిపోతే గెయిన్ ఏంటి?
రేపు నాకు అర్థమవుతుంది, ఇప్పుడు రేపు ఫేస్ చేయాల్సింది మేమే.
మీకు గెయిన్ లేనప్పుడు నేను వచ్చిన దానికి ఉపకారం ఏంటి? అది నా పాయింట్. చెప్పండి. నేను తక్కువ దిగుతా, సెకండ్ బట్టతో దిగేకి.
ఇప్పుడు యాక్చువల్గా వచ్చి క్యాజువల్ గా వచ్చి
ఆ?
ఆయనే పోతాడు ఉండు.
మనం వచ్చి ఈడ పరామర్శించేదానికి వచ్చింది స్వామి.
హరే కృష్ణ నాన్న.
స్వామి
నన్ను నాన్న ఏం పేరు నేను?
నా పేరు అమర్ స్వామి, మా నాన్నగారు.
నన్ను నాన్న సంతోషం నాన్న. సార్ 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 చాలా సంతోషం.
ర్యాలీలో ఉన్నాను, కొంచెం వస్తాను. ర్యాలీలో ఉన్నాను స్వామి, వచ్చింటే కొంచెం
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న అడగ రండి నాన్న. చాముండి
Radha Manohar Das.
Somu ఎడే ఎడే సోము,
సోము.
వద్దు, ఆ వెహికల్ వెనకాల పోనీలే, వెహికల్ వెనకాల పోనీలే.
నువ్వు శివ, ఆయన పేరు గురువారెడ్డి మరి షార్ట్కున్నారు కాదు, మన మన త్రిమూర్తి రెడ్డి గారు.
మీరు ఎస్ఐ
మీరు ముగ్గురు డిసైడ్ అవ్వండి. నేను ఇప్పుడు నా వైపు అబ్జెక్షన్ ఉందే కదా.
ఓకేనా? కాదు కాదు, మన హిందువుల షాప్ అన్నా పోరు స్వామి.
ఆ, ఆ, ఆ. చాలా కాలం అయిపోయింది. అవును అవును. నన్ను
స్వామి వచ్చింది చూడు, పట్టుకో స్వామి.
నా పళ్ళు ఉన్నానా? అరటిపళ్ళు ఇక్కడ పెట్టు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాగుండారా? ఎన్నాళ్ళు అయిపోయింది. నేను మీ అమ్మ అమ్మ బాగుండారా? అమ్మ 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 అవునమ్మా అవునమ్మా, మీ వారు నేను ఫ్రెండ్, అందుకే ఈ పండు. అమ్మ చాలా సంతోషం నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న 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 రండి రండి రండి. తాత
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
తాత తాతకి
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
తాత తాత నాన్న అమ్మ రండి నాన్న నాన్న తల్లి చాలా సంతోషం తల్లి. కార్డు ఉందా జేబులో? అమ్మ అమ్మమ్మ నాన్న నాన్న హరే కృష్ణ నాన్న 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 హరే కృష్ణ హరే కృష్ణ.
రా సార్, లైట్ లైట్ అంతే డిస్టెన్స్లో ఉన్నా సార్.
పోనీ ఇవి అప్పుడు పంచి పెట్టకుండా ఉండడం మంచిదైంది. ఆహా.
నువ్వు నడిస్తే కదా ముస్లిం నడిస్తే ఉందా?
ఓ.
నువ్వే.